ఆయిల్ ఫామ్ తోటల సాగుతో దీర్ఘకాలిక ఆదాయం పొందవచ్చని జిల్లా వ్యవసాయ అధికారి దేవకుమార్, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ప్రతాప్ సింగ్ సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో జిల్లా సహకార సంఘం వారోత్సవాలు పురస్కరించుకొని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవకుమార్, ప్రతాప్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డీసీసీబీ బ్యాంక్ మేనేజర్ శ్వేతతో పాటు పలువురు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయిల్ ఫామ్ తోటల సాగు వల్ల జరిగే లాభాలను రైతులకు వివరించారు. పంటలు సాగు చేసేందుకు ప్రభుత్వం డ్రిప్పు మొక్కలు సరఫరా చేస్తుందని, 3 సంవత్సరాల పాటు వారికి ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. నాలుగో సంవత్సరం నుండి పంట చేతికొస్తున్న నేపథ్యంలో రైతులకు దీర్ఘకాలిక ఆదాయం పొందవచ్చని, ఆయిల్ ఫామ్ తోటల సాగుపై దృష్టి సారించాలని రైతులకు వివరించారు. జిల్లా వ్యాప్తంగా ఆయిల్ ఫామ్ సాగు చే రైతులను ప్రోత్సహించి వారు పండించే పంటలను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, ఎలాంటి ఆందోళన చెందవద్దని సూచించారు. మరోవైపు జిల్లా సహకార సంఘ వారోత్సవాలు పురస్కరించుకొని స్వర్ణనిధి డిపాజిట్ పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందని, స్వర్ణనిధి పథకం ద్వారా అత్యధికంగా వడ్డీ రేట్లు ఇస్తున్న నేపథ్యంలో ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని డీసీసీబీ బ్యాంక్ రామాయంపేట మేనేజర్ శ్వేత సూచించారు. స్వర్ణనిధి పథకాన్ని 440 రోజుల పాటు డిపాజిట్ చేస్తే అత్యధికంగా వడ్డీ రేటు చెల్లిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి దేవకుమార్, ఉద్యానవన శాఖ అధికారి Pratap Singh, DCCB bank manager Shweta, PACS chairman, PACS society CEO Putti Narsimlu, మండల వ్యవసాయ అధికారి రాజనారాయణతో పాటు పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
ఆయిల్ ఫామ్ మొక్క 213 రూపాయలు ఫుల్ కాస్ట్ అయితే కేవలం 20 రూపాయలు మాత్రమే మీరు కట్టాలి. 193 రూపాయలు సబ్సిడీ. అట్లా ఒక ఎకరం మీద 51 మొక్కలకు 11,000 రూపాయల సబ్సిడీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. దీని తర్వాత మొక్కలు పెట్టిన తర్వాత మీకు నీళ్లు కట్టడానికో లేకుంటే కూలీల ఖర్చుల కోసం ఎకరానికి 4,200 రూపాయలు మెయింటెనెన్స్ కింద ఇస్తుంది. అట్లనే మీరు డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవడానికి దాదాపు 20 నుంచి
మంత్ మంత్ ఇస్తుందా సార్?
సంవత్సరానికి ఒకసారి. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ మీద ఒక ఎకరానికి 20 నుంచి 22 వేల వరకు మీకు సబ్సిడీ ఇస్తుంది మొత్తం. తర్వాత పెట్టుకున్న మొదటి సంవత్సరం నుంచి 4 సంవత్సరాల వరకు మీకు కూలీల ఖర్చు కింద ఎకరానికి 4,200 రూపాయలు ఇస్తుంది. అట్లా మీకు మొత్తం 4 సంవత్సరాలలో ఎకరం మీద 52,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. అంటే డ్రిప్ డ్రిప్కే పోతాయి, మొక్కలు మొక్కలకు పోతాయి, అంతా కలిపి 50 నుంచి 52 వేల రూపాయలు ఒక రైతు అకౌంట్లో సబ్సిడీకి వస్తుంది.
ఇది ఆయిల్ పామ్కి సంబంధించి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి. చూడండి, ఇక్కడ మనము పొలంలో కూడా మీరు ఇంతకుముందు అడిగారు కదా, పొలంలో కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్కి ఎలాంటి అంతర పంటలైనా కూడా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఒకే ఒక పంట ఆయిల్ పామ్ పంట. అది చాలా మంది రైతులు మన మెదక్లో కూడా ఆల్రెడీ ఏది పొలాలలో ఆయిల్ పామ్ పెట్టుకున్నారు. మీకు దగ్గర ఏంటంటే హవేలీ ఘన్పూర్ దగ్గర దగ్గర ఉంది కాబట్టి మీరు ఒకసారి వచ్చి చూడవచ్చు.
ఏదైనా పంట పెట్టాడు అని అంటే తక్కువ పెట్టుబడి పెట్టాలి, ఆదాయం ఎక్కువ రావాలి అనే దాని మీదనే మన వ్యవసాయ శాఖ పనిచేస్తుంది. సో అంటే రైతు ఏ పంట పండించినా తనకి తక్కువ పెట్టుబడి పెట్టాలి, ఆదాయం ఎక్కువ రావాలి. సరే, ఇప్పుడు మనకి కోతులు పెడదా అని అనుకున్నాం. సరే, ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు ఏం చెప్పారు అని అంటే, మనం వరికి బదులుగా వేరే పంట కూడా పెట్టుకోవచ్చు, ఇది ఆయిల్ పామ్ వల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది, అట్లాగే ఆదాయం కూడా ఎక్కువ పెరుగుతుంది అనేది ఒక ఉద్దేశం. సరే, అందరికీ డౌట్ ఏంటి, సో వరి పండించే పొలాల్లో మేము ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చా, అది కూడా నివృత్తి చేసింది. సరే, ఒకవేళ నేను వరే పెట్టుకుంటాను, ఆ వరి పొలాల్లో కూడా ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు అనేది కూడా మీకు సందేహం క్లియర్ చేశాను. సో రైతులందరినీ నేను ప్రోత్సహించేది ఏంటి అని అంటే, ఒక రైతు నష్టపోకూడదు, తన ఆదాయం ఎప్పుడూ పెరగాలి. ఎందుకనంటే రైతు పండిస్తేనే మనకి ఆహారం, అంతేనా కాదా? కాబట్టి రైతు అనేవాళ్ళు వాళ్ళు.
సహకార వారోత్సవాలు అనేది ఈ వారం జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా మనం రైతులందరము సహకారంతో అందరం ఒకే విధంగా అభివృద్ధి చెందడం అనేది ఒక ముఖ్య ఉద్దేశంగా మనం అందరం ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాము. కోఆపరేటివ్ బ్యాంకు మన ఖాతాదారుల ప్రయోజన బ్యాంకు మన ఖాతాదారుల ప్రయోజనం కోసము పనిచేస్తుంది. అందులో భాగంగా ఈ సహకార వారోత్సవాల సందర్భంగా బ్యాంకు అత్యధిక వడ్డీతోటి డిపాజిట్ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ డిపాజిట్ స్కీము 444 రోజులకు గాను 7.75 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ సాధారణ ప్రజానీకానికి, 8.25% ఇంట్రెస్ట్ సీనియర్ సిటిజన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది అనేది అన్ని బ్యాంకుల కన్నా ఎక్కువ లాభం చేకూర్చే విధంగా ఉంటుంది. మన పెట్టుబడి అనేది ఎక్కువ లాభమే కాకుండా భద్రత కూడా ముఖ్యము. ఆ భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ డిపాజిట్ స్కీమ్ని మీరు అందరూ ఉపయోగించుకొని ఈ స్కీమ్లో భాగంగా మీరందరూ మన బ్యాంకులో పొదుపు చేసి అధికంగా లాభాలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన బ్యాంక్లో డిపాజిట్స్తో పాటు లాకర్ సదుపాయం కూడా కలదు. అట్లనే లాకర్స్తో పాటు మన గోల్డ్ లోన్ సదుపాయం కలదు.